తొలి ఏకాదశి ఎప్పుడు? ఉపవాసం నియమాలు, విశిష్టత, ఈరోజు పేలాల పిండి ఎందుకు తినాలి? ఆషాఢమాసంలో వచ్చే మొదటి ఏకాదశిని దేవశయన ఏకాదశి, తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచే పండుగ సందడి మొదలవుతుంది. ఈరోజు ఏం చేయాలి? విశిష్టత ఏంటి? ఆషాఢమాసం పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దక్షిణాయనంలో ఈ రోజు నుంచి పండుగలు ఆరంభమవుతాయి. అందుకే తొలి ఏకాదశి అంటారు. సాధారణంగా ఏకాదశి శ్రీ మహావిష్ణువికి అంకితం చేసిన రోజు. అయితే మిగిలిన ఏకాదశిల కన్నా తొలి ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగనిద్రలోకి వెళ్లి నాలుగు నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడని చెబుతారు ఆధ్యాత్మికవేత్తలు. ఈ నాలుగు నెలల కాలంలో వివాహం, గృహారంభం, గృహప్రవేశానికి సంబంధించిన శుభకార్యాలు నిర్వహించరు. సాధారణంగా ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటారు. తొలి ఏకాదశి రోజు కూడా ఉపవాసం ఆచరించడం అత్యంత పుణ్యఫలం. జూలై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఏకాదశి ఘడియలు ప్రారంభమవుతాయి. జూలై ఆరు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఏకాదశి ఉంది. ఆ తర్వాత ద్వాదశి ఘడియలు మొదలయ్యాయి. జూలై ఏడు సోమవారం రాత్రి పది గంటల పదమూడు నిమిషాల వరకు ద్వాదశి. ఏకాదశి రోజు మొత్తం ఉంది కాబట్టి జూలై ఆరు ఆదివారమే తొలి ఏకాదశి జరుపుకోవాలి. జూలై ఐదు శనివారం రాత్రి నుంచి ఉపవాస నియమాలు పాటించాలి. జూలై ఆరు తొలి ఏకాదశి మొత్తం ఉపవాసం పాటించాలి. జూలై ఏడు ద్వాదశి రోజు ఉపవాసం విరమించాలి. తొలి ఏకాదశి రోజు వేకులజామున నిద్రలేచి సూర్యోదయానికి ముందే స్నానమాచరించాలి. ఇంటిని, దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకుని పూజ పూర్తి చేయాలి. పూజలో తులసి దళాలు వినియోగించడం అత్యంత పుణ్యఫలం. రోజంతా ఉపవాస నియమాలు పాటించాలి. విష్ణు స్తోత్రం, విష్ణు సహస్రనామం పఠించాలి. అనారోగ్యంతో ఉండేవారు పండ్లు తీసుకోవచ్చు. ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు రాత్రి జాగరణ చేయాలి. ఈ సమయంలో దైవనామ స్మరణ చేయాలి. శయన ఏకాదశి అంటే ఏమిటి? శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు క్షీరసాగరంపై నిద్రకు ఉపక్రమించే రోజు కావడంతో తొలి ఏకాదశిని దేవశయన ఏకాదశి అని అంటారు. అంటే ఈ రోజు నుంచి పగటి సమయం కన్నా రాత్రి సమయం ఎక్కువ ఉంటుందని ఆంతర్యం. వాతావరణంలో వేడి తగ్గుతుంది.